హాయ్ అండి, ఇక్కడ మేమైతే కేక్ కట్ చేస్తున్నాము. ఎందుకోసం అంటే ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్న పాప మా బంగారు తల్లి పుట్టినరోజు అనమాట ఈరోజు. అయితే తను మా దగ్గర లేదు, మమ్మల్ని అందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోయింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో పాప చిన్న యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. అయితే మేము ఇక్కడ మా దగ్గర ఉన్న అనాథాశ్రమంకి వెళ్ళి పాప పేరు మీద కేక్ కట్ చేస్తున్నాం అనమాట. పాప మాతో ఉన్నప్పుడు తన పుట్టినరోజు నాడు ఆమె చేసే హడావిడి అంతా ఇంత కాదనమాట. మా సంతోషం అంతా తనతో వెళ్ళిపోయింది. తను ఉన్నప్పుడు మాత్రం మేమైతే అందరం హ్యాపీగా ఉన్నాము. ఇక్కడ ఉన్న చిన్నపిల్లలకు మేము మా పాప పేరు మీద భోజనాలు కూడా రెడీ చేయించాము. White rice, bagara rice, chicken curry, అరిసెలు, పండ్లు, కేకు, ఇంకా మేము కొన్ని ఐటమ్స్ తీసుకెళ్ళాము. అయితే ఇక్కడ మా సార్ అన్నం వడ్డిస్తుండు అనమాట. మా బాబు ఏమో అరిసెలు పెడుతుండు, నేనేమో చికెన్ కర్రీ పెట్టుకుంటూ వస్తున్నాను. మేమైతే రెండు సంవత్సరాల నుంచి అక్కడికి వెళ్తున్నాం కాబట్టి పిల్లలు మమ్మల్ని గుర్తుపట్టిర్రు, ఆంటీ బాగున్నారా అని పలకరించిరనమాట. ఇక్కడున్న చిన్న పిల్లలను చూస్తుంటే మనసు చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. ఇంతమంది పిల్లలు పేరెంట్స్ లేకుండా అసలు ఎలా ఉండగలుగుతున్నారని కొంచెం బాధ అనిపిస్తుంది అక్కడ ఉన్నంతసేపు అయితే నాకు. పిల్లలకు మేమైతే భోజనాలు వడ్డించిన తర్వాత వాళ్ళ ప్రార్థనా గీతంతో భోజనాలు చేయడం ప్రారంభించారు. మేమైతే అరటిపండ్లు తీసుకెళ్ళినాం కదా, అరటిపండ్లు వన్ బై వన్ నేనైతే ఇట్లా పట్టుకుంటే మా సారు ఒక్కొక్కరికి ఒక్కొక్కరి దగ్గర పెట్టుకుంటూ వస్తున్నాడు.
ఇక్కడ అనాథాశ్రమంలో వీళ్లకు ఒక మేడం ఉంటుందన్నమాట. ఆ మేడం కూడా మాకు చిన్నగా హెల్ప్ చేస్తున్నారు. మేము తీసుకెళ్ళిన కేకు ఇలా పీసెస్ లాగా కట్ చేసి ఇస్తుంటే నేను సర్వింగ్ బౌల్లో తీసుకొని చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పీస్ అందేలాగా నా చేతులతో నేనైతే వాళ్ళకి సర్వ్ చేస్తున్నాను అన్నమాట. ఇక్కడ ఉన్న ఆశ్రమంలో ఉన్న వాళ్ళు కూడా మాకు చాలా మంచిగా సహాయం చేశారు. మేము వడ్డిస్తున్నాము, తర్వాత మా మా ఎమ్మటే ఉండి వాళ్ళకి ఇంకా ఏమైనా కావాలేమో అనేసి అడుగుతూ వాళ్లకు సాంబార్ అంటే సాంబారు, రైస్ అంటే రైసు, ఏమైతే అరేంజ్ చేయించామో ఏ లోటు లేకుండా ప్రతి ఒక్కరికి అందే విధంగా మాకైతే వాళ్ళు సహాయం చేశారు. ఇక్కడ ఒక ఆంటీ ఉంటుంది ఆశ్రమంలో. ఆంటీ నా దగ్గరకు వచ్చేసి, నీకు ఆమె ఫోటోలో ఉన్న అమ్మాయి నీకేమవుతుందని అడిగింది. తను నా కూతురు అని చెప్పాను. అయ్యో తల్లి, నీకు ఎందుకు ఇంత అన్యాయం జరిగిందమ్మా అని ఫోటో చూసి ఆమె కూడా ఏడ్చింది. మా పాప మాతో గడిపిన క్షణాలు గుర్తొస్తుంటే గుండె పగిలిపోతుంది. ప్రతిరోజు ప్రతినిత్యం ఆమె కోసం ఏడుస్తూనే ఉంటాను నేనైతే.